అని అడిగెను అందుకు స్త్రీ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును బట్ ఆఫ్ ద ఫ్రూట్ ఆఫ్ ద ట్రీ విచ్న్ దిడ్స్ అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలముళ్లనుగూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదూ వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను and the serpent said unto the woman ye shall not surely die anduku sarpamu chavane chavaru for god doth know that in the day ye eat thereof then your eyes shall be opened and ye shall be as gods knowing good and evil yeliyana ga meeru tinu dinamuna mi kannulu teravabadunaniyu meeru manchi cheddalanu erigina varai devatalavale unduraniyu devuniki teliyunani stree tho and when the woman saw that the tree was good for food and that it was pleasant to the eyes, and a tree to be desired to make one wise, she took of the fruit thereof, and did eat, and gave also unto her husband with her, and he did eat. Stri Avrukshamu Aharamunaku Manchi Diyu, Kannulaku Andamai Nadiyu, Vivekamichu Ramyamai Nadiyuna Yunduta Pudu Ame Dani phalamullalo Konni Tisi Tini Tanatopatu tanabhartakunu Bhartakunu Ichinu, Atadukuda tinenu. And the eyes of them both were opened, and they knew that they were naked, and they sewed fig leaves together, and made themselves aprons. And they heard the voice of the Lord God walking in the garden in the cool of the day, and Adam and his wife hid themselves from the presence of the Lord God amongst the trees of the garden. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరమును విని దేవుడైన యహోవా ఎదుటికి రాకుండా తోటచెట్ల చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను ఐ హిడ్ myself. అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటే అందుకన నీవు దిగంబరివని నీకు తెలిపినవాడెవడు నీవు తినకూడదని నేను నీ కాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగెను ట్రీ అండ్ And the Lord God said unto the woman, What is this that thou hast done? And the woman said, The serpent beguiled me, and I did eat. And the Lord God said unto the serpent, Because thou hast done this, thou art cursed above all cattle, and above every beast of the field. Upon thy belly shalt thou go, and dust shalt thou eat all the days of thy life. అప్పుడు దేవుడైన యహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చి నందున తింటిన నెను అందుకు దేవుడైన యహోవా సర్పముతో నీవు దీని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రదుకు దినములన్నీ మన్ను తిందువు అండ్ ఐ విల్ పుట్ and బిట్వీన్ ది and between అండ్ బిట్వీన్ దై సీడ్ ఇన్ హర్ సీడ్ ఇట్ thy head, and హెడ్ అండ్ bruise his heel. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను అది నిన్ను తలమీద కొట్టును నీవు దానిని మడిమే మీద కొట్టుదువని చెప్పెను అంటూ ద ఉమెన్ హీ సెడ్ ఐ విల్ గ్రేట్లీ మల్టిప్లై దై సరో కన్సెప్షన్ ఇన్ సోరో బ్రింగ్ ఫోర్ చిల్డ్రెన్ అండ్ దై డిజైర్ బీ టు దై అండ్ హి రూల్ ఓవర్ దీ ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పెను అండ్ అంటూ ఆడమ్ హీ సెడ్ బికాస్ దౌ హ్యాస్ట్ హాకెండ్ అంటూ ద వాయిస్ దై వైఫ్ అండ్ హ్యాస్త్ ఈ ట్రీ ఆఫ్ విచ్ ఐ కమాండెడ్ ది సేయింగ్ దౌ శాల్డ్ నాట్ ఈట్ ఆఫ్ ద గ్రౌండ్ ఫర్ దై సేక్ ఇన్ సోలో శాల్డ్ దౌ ఈట్ ఇట్ ఆల్ డేస్ ఆఫ్ దై లైఫ్ ఆయన ఆదాముతో నీవు నీ భార్యమాట వినితినవద్దని నేను నీ కాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శప్పింపబడి ఉన్నది ప్రయాసముతోనే నీవు బ్రదుకు దినములనీయు దాని పంట పంటతిందువు థాన్స్ అది ముండ్ల తుప్పలను పొదలను నీకు మొలిపించును పొలములోని తిందువు in the sweat of thy face shalt thou eat bread till thou return unto the ground for out of it wast thou taken for dust thou art and unto dust shalt thou return neevu neelaku tirigi rakuni mukapu chemata karchi aaharamu tinduvu eliyenaga neelanundi neevu tiyabadtivi neevu manne ganuka tirigi mannai poduvani cheppenu and adam called his wife's name eve because she was the mother of all living ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను ఏలయనగా ఆమె జీవముగల ప్రతివానికిని తల్లి అంటూ దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను And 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 the the Lord God said, Behold, the man is become as one of US, to know good and evil, and now, lest he put forth his hand, అప్పుడు దేవుడైన దిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటివాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవ వృక్షఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని Therefore the Lord God sent him forth from the Garden of Eden to till the ground from whence he was taken. So he drove out the man, and he placed at the east of the Garden of Eden cherubims and a flaming sword which turned every way to keep the way of the tree of life. అప్పుడాయన ఆదామును వెళ్లగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను